శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. Welcome to our channel. Dasara Sharannavaratri మహోత్సవాలు సంవత్సరం అంతా కూడా అమ్మ ఈ ఆరాధన కోసం ఎదురు చూసే వాళ్ళం చాలామంది ఉంటాము. ఆ పూజా విధానంతోనే ఈ వీడియో ద్వారా మేము ముందుకు వచ్చేసాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే గనక ఈ వీడియోలో ప్రతిదీ కలశం పెట్టుకోవడం దగ్గర నుంచి సంప్రదాయబద్ధంగా ఎలా పెట్టాలి, అసలు మన శాస్త్రం ఎలా చెప్తోంది కలశం పెట్టేటువంటి విధానం అనే విషయంతో పాటుగా అఖండ దీపం, పీఠం ఎలా సర్దుకోవాలి, ఏమేం సిద్ధం చేసుకోవాలి, పాటించాల్సినటువంటి నియమాలేంటి, విధి విధానాలేంటి, ఎవరు చెయ్యొచ్చు, ఎవరు చెయ్యకూడదు, అసలు ఏ సమయంలో కలశ స్థాపన చేసుకోవాలి, కలశం లేని వాళ్ళు కూడా ఏ విధంగా నిత్య దీపారాధనగా అమ్మను ఆరాధన చేసుకోవాలి, ఇలాంటి అన్ని విషయాలతో కూడా ఈ వీడియో ఉండబోతోందండి. అమ్మకు ధూపం వేసేటువంటి విధానంతో సహా. సో ఎక్కడ స్కిప్ చేయకండి, తప్పకుండా చూడండి. చూసిన తర్వాత నచ్చితే ఒక్క లైక్ అనేది మీరు అందిస్తే గనక తెలియని వాళ్ళకి, చేసుకోవాలి అనేటువంటి తపన ఉన్న వాళ్ళకి ఈ వీడియో రీచ్ అవుతుంది. ముందుగా ప్రతి ఏడాది నవరాత్రి వస్తోంది అంటే ఖచ్చితంగా ఏదో ఒక విధంగా లోపల ఆందోళన అయితే ఉంటుంది. ఏ రోజు దశమి చేసుకోవాలి, ఎన్ని రోజులు నవరాత్రులుగా వస్తోంది, ఏ రోజు ప్రారంభించాలి, ఏ సమయంలో ప్రారంభించాలి అనేటువంటి సందేహం మనకి ఈ 2025లో కూడా 11 రోజుల పాటు navaratrulu. ఇదేంటి నవరాత్రి అంటున్నారు, 11 రోజులు చేసుకోవాలంటున్నారు అని మీకు సందేహం రావచ్చు. ఎప్పుడూ కూడా నవరాత్రి అనంగానే మనకి 9 రాత్రులు అని ఎలా అయితే గుర్తుపెట్టుకుంటామో, శాస్త్ర ప్రకారం ఏంటంటే హస్తా నక్షత్రంతో కూడుకున్నటువంటి పాడ్యమి తిథి అనమాట. ఆశ్వయుజంలో మనకు ప్రారంభమవుతాయి కదా దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అనేవి. హస్తా నక్షత్రంతో కూడుకున్నటువంటి పాడ్యమి నాడు స్టార్ట్ అయ్యి దశమి లేదంటే నవమి, నవమి కానీ దశమి కానీ ఆ రోజు తిథి ఉండి ఆ రోజున శ్రవణ నక్షత్రం ఉంటే ఆ రోజుతోనే మనకింకా విజయదశమి వచ్చేసి మనకింకా navaratrulu అనేవి పూర్తయిపోయి సెమీ వృక్ష పూజ అనేది చేసేసుకొని మనం navaratrulu అనేవి ముగిస్తాం, ఉద్వాసన చెప్తాం అనమాట. అలా ఎప్పుడైనా మనకి ఎందుకు ఇలా సందేహం వచ్చింది, ఎందుకు ఎన్ని రోజులు పడ్డాయి అనేటువంటిది వస్తే తిథులు ఒక్కోసారి మనకి అధిగమించడం కావచ్చు, తగ్గినట్టు ఉండడం కావచ్చు, ఆ సమయాన్ని బట్టి మారిపోతాయి అన్నమాట. అలా మనం కౌంట్ చేసుకుంటే కనుక మనకి ఈ సంవత్సరము సెప్టెంబర్ 22వ తారీఖు సోమవారము 2025వ సంవత్సరంతో ప్రారంభమై navaratrulu 9 రాత్రులు అనేవి పూర్తయి 11 రోజుల కింద మనకు వస్తుందండి. కానీ ఇవి మనం నవరాత్రుల కిందే మనం కౌంట్ చేసుకోవాలన్నమాట. ఆ రోజున హస్త నక్షత్రం అనేది పొద్దున్న 11 గంటల తర్వాత వస్తుంది. కాబట్టి మీరంతా ప్రశాంతంగా మీరు కలశ స్థాపన అయినా పీఠం పెట్టుకోవడం అయినా చేసుకోవచ్చు. అంటే 11 తర్వాత మీరు ప్రత్యేకంగా పీఠం పెట్టేవాళ్ళైతే ప్రత్యేకంగా పీఠం పెట్టడం. మీకు ఇక్కడ నిత్య దీపారాధన కింద కూడా చూపిస్తున్నాను. ఇలా కావాలి అనుకుంటే ముందు రోజునే మనం పూజ గది అది శుభ్రం చేసుకొని, కుదరనటువంటి వాళ్ళు ఆ రోజే చక్కగా పొద్దున్నుంచి శుభ్రం అది చేసుకొని వండాల్సిన పదార్థాలన్నీ వండుకొని ఇంకా 12 గంటలకి పూజ ప్రారంభించుకోవచ్చు అనమాట. లేదా పొద్దున్న నిత్య దీపారాధన చేసేసుకొని అమ్మను ఒక చిన్న విగ్రహం రూపంలో పూజ గదిలో పెట్టుకోవాలి అనుకున్నా, పూజ చేసుకోవాలి అని అనుకున్నా నిత్య దీపారాధన కింద అయితే అలా, లేదంటే పీఠం అంతా సిద్ధంగా పెట్టేసుకొని కలశ స్థాపన మాత్రం సో సాయంత్రం అయినా పెట్టుకోవచ్చు, లేదా 11 తర్వాత అయినా కొలువు తీర్చుకోవచ్చు అనమాట. ఇలా ఎప్పటి వరకు అంటే అక్టోబర్ 2వ తారీఖు అనమాట. ఆ రోజు గురువారం పడుతోంది. ఆ రోజు సాయంత్రం సెమీ పూజ చేసుకుని విజయదశమి తిథితో కూడుకున్నటువంటి శ్రవణ నక్షత్రం సెమీ పూజ చేసి ఇంటికి వచ్చిన తర్వాత లేదా ఇంట్లోనే పూజ చేసుకున్న తర్వాత ఉద్వాసన చెప్పేసి సంతోషంగా మీరు ఇంకా వ్రతాన్ని ముగించవచ్చు అనమాట. సో ఇక్కడి నుంచి మీకు నిత్య దీపారాధనగా లేదంటే ప్రత్యేక పీఠం పెట్టుకుని ఏ విధంగా పూజ చేసుకోవచ్చో చూపిస్తూ చెప్తూ ఉన్నానండి. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకండి. ఉన్నంతలో దేవుడి గది చాలా లైట్గా చూపించాను. నేను దేవుడి గది ఎక్కువగా ఎక్స్ప్లోర్ చేయడం లేదండి, అసలు చాలా వరకు ఆపేసాను అనమాట లాస్ట్ ఒక 1.5 ఇయర్గా. జస్ట్ మీరు ముందు అమావాస్య రోజైనా, అమావాస్య రోజు ఇంట్లో పెద్దల కార్యక్రమాలు చేశాము అనుకుంటే అమావాస్యకు ముందే మనం పూజ గది శుభ్రంగా పెట్టేసుకోవచ్చండి, ఎటువంటి తప్పు లేదనమాట. లేదు అంటే కనుక నవరాత్రి ప్రారంభమైనటువంటి రోజు పొద్దున్నే పూజ గది కావచ్చు, ఇంటిని కావచ్చు పరిశుభ్రంగా చేసుకొని ఇంట్లో ఎక్కడ దుమ్ము ధూళి లాంటివి లేకుండా చక్కగా చూసుకొని పూజ గది కూడా పరిశుభ్రంగా పెట్టుకొని, ఇది నిత్య దీపారాధన ప్రాసెస్ మీకు నేను చెప్తున్నాను అనమాట. రోజు ఎలా పెట్టుకుంటారో అలాగేనండి. ఈ నిత్య దీపారాధనకు మొదటిసారి చేస్తున్న వాళ్ళైనా, తమ జీవన శైలిలో ప్రత్యేక ఆరాధన కలశ స్థాపనలతో చెయ్యలేమనుకునే వాళ్ళైనా, ఇంట్లో అనారోగ్యంతో ఉన్నవాళ్ళైనా, చిన్నపిల్లలైనా ఎవరైనా చేసుకునేటువంటి ప్రాసెస్ అనమాట. ఇక్కడ కూడా మీరు లక్ష్మిగా, దుర్గగా, సరస్వతిగా ఏ పటం ఉన్నా, శివపార్వతులుగా ఉన్నా, లక్ష్మీ నారాయణులుగా ఉన్నా వాళ్ళ ముందర మీరు వరలక్ష్మి వ్రతానికి ఉపయోగించేటువంటి ఒక చిన్న కాసైనా, రాగి నాణమైనా, అమ్మవారికి సంబంధించిన రూప్స్ అయినా, విగ్రహాలు ఏ ఉన్నా, ఏ స్వరూపంలో ఉన్నా కూడా అమ్మను ఒక చిన్న ప్రత్యేకమైన ప్లేట్లో పెట్టుకుని ఆ ప్లేటు మాత్రము అంటే రోజు మీరు దీపపు కుందులు శుభ్రం చేసుకుంటూ ఉండడము, పైనుండే పుష్పాలు శుభ్రం చేసుకుంటూ ఉండడము, అలా చేసుకుని మొదటి రోజు మాత్రము అమ్మను అక్కడ స్థాపన చేసుకున్న తర్వాత మీరు చెయ్యగలిగే అన్ని రోజులు కదపకుండా చేసుకోవడానికి ప్రయత్నించండి. అది కూడా కుదరదు అని అనుకుంటే ఇంకా మీరు మీకు వీలైనంతలో చేసుకోండి. కానీ ఈ 9 రోజుల పాటు నిత్య దీపారాధన కింద ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు కూడా పొద్దున్న సాయంత్రం దీపారాధన చేసుకొని ఇలా సింపుల్గా అనమాట అమ్మను పెట్టుకొని పంచ ఉపచారాలు, దీపం, ధూపము, పుష్పం సమర్పించడము, గంధాన్ని సమర్పించడం, నైవేద్యాన్ని సమర్పించడం, ఈ 5 ఉన్నంతలో చేసుకుంటే గనక ఇది నిత్య దీపారాధన కింద వచ్చేస్తుంది. నిత్య దీపారాధనకైతే ఎటువంటి నియమాలు అవసరం లేదు. పాటిస్తే అది మీ వ్యక్తిగత అభిప్రాయం, అమ్మ మీద మీకుండే ప్రేమ, మీ జీవన శైలిలో మీకుండే అవకాశాలు. ఏంటా నియమాలు అంటే సాత్వికంగా జీవించడము, మాంసానికి దూరంగా ఉండడము, ఉల్లి వెల్లుల్లి లేకుండా చూసుకోవడము, ఇంకా మిగతావన్నీ కూడా అన్నమాట. అంటే ఇక్కడ మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను, రోజు దీపం పెట్టని వాళ్ళు కూడా ప్రకృతిలో పాజిటివ్ శక్తి నిండి దేవతలు కూడా అమ్మను ఆరాధించేటువంటి ఈ సమయంలో కనీసం ఈ 9 రోజుల పాటైనా దేవీ శరన్నవరాత్రుల్లో ఉదయం సాయంత్రం అయినా ఇంట్లో దీపారాధన చేసుకొని ఉన్నంతలో అమ్మను ఏదో ఒక రూపంలో పెట్టుకుని పూజిస్తే గనక ఖచ్చితంగా నెగిటివిటీ పోయి పాజిటివిటీ నిండి అమ్మ కృపకు పాత్రులవుతాము అనేది నిత్య దీపారాధన ఉద్దేశం అనమాట. ఇంకా ఆ తర్వాత ప్రత్యేకంగా పీఠం పెట్టాలి అనుకునే వాళ్ళకి మొట్టమొదటిగా మీకు ఇక్కడ నేను చూపిస్తున్నది కలశ స్థాపన. కలశం ఆనవాయితీ ఉంటే మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి, నియమాలు నిబంధనలకి భయపడకండి. వీడియోలో ఇక్కడి నుంచి చూపించేది మొత్తం కూడా ప్రత్యేకంగా పీఠం పెట్టుకొని చేసుకునే ఆరాధన. ఇదే కలశ స్థాపన మనం పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చు అనమాట. చక్కగా ఒక వెండి కానీ రాగి కానీ ఇత్తడి కానీ చెంబు మనం తీసుకొని అందులో మన దగ్గర ఏవైనా క్షేత్రాలకు వెళ్ళినటువంటి గంగాజలం కానీ లేదా ఇతర నదీ జలాలు ఉంటే గనక దాన్ని కొంచెం వేసి శుద్ధమైన జలంతో నింపుకొని అందులో సుగంధభరితమైనటువంటి, ఇక్కడ మీకు నేను చూపించినవన్నీ కూడా ఎప్పుడైనా మనం కొన్ని పూజా వస్తువులు కొనుక్కుంటాం, పూజా స్టోర్స్లో కానీ ప్రతి చోట చూస్తాం కదా, వాటిని ఎలా వినియోగించుకోవాలి అనేది మీకు అర్థం అవ్వాలని ప్రతిదీ చూపిస్తూ వెళుతున్నాను అనమాట. సో అలా శుద్ధ జలంతో నింపి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, అలాగే ఇందులో సుగంధభరితమైనటువంటి వస్తువులు అంటారు. అంటే అమ్మకి తాంబూలంలో వాడతాం జాజికాయ, జాపత్రి, యాలక్కాయ, లవంగము, ఇలా వీటన్నింటినీ కాస్త మిస్త్రీ పలుకులు వేసి చక్కగా పంచపల్లవాలతో, అంటే 5 రకాల దేవతా వృక్షాలు ఉంటాయి, అవి మీకు అందుబాటులో ఉంటే వాటికి సంబంధించినటువంటి చిన్న చిన్న ఆకులు కానీ చిన్న కొమ్మలు కానీ తెచ్చి కలశ స్థాపన చేసుకుంటే చాలా మంచిది. అలా కుదరకపోతే తమలపాకైనా మామిడాకైనా వీటిని తీసుకొచ్చి చక్కగా మనం పెట్టుకొని ఒక పీచు కొబ్బరికాయ తెచ్చుకోండి, లేదా కొబ్బరి బోండం తెచ్చుకోండి. కొబ్బరికాయ థర్డ్ ఆప్షన్గా మాత్రమే పెట్టుకోండి. సో అలా తెచ్చి ఏ రంగు జాకెట్టు ముక్కైనా, నలుపు తప్ప ఏ రంగు జాకెట్టు ముక్కైనా కూడా కొలువు తీర్చుకొని చక్కగా అమ్మను, అంటే కలశం అనేది సాక్షాత్ లక్ష్మీ స్వరూపం అన్నమాట. కలశ స్థాపన చేస్తున్నాము అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో పాటుగా లక్ష్మీ, సరస్వతి, దుర్గా ఈ ముగ్గురు కూడా అందులో కొలువై ఉంటారన్నమాట. కాబట్టి ఆ విధంగా కలశ స్థాపన సిద్ధం చేసుకోవచ్చు. కలశంలో బియ్యం వేసే సంప్రదాయం ఉంటే బియ్యం వేసుకోవచ్చండి. మీరు పక్కన ఒక చిన్న ఇత్తడి చెంబులో నీళ్లు పోసుకొని వరుణ కలశం కింద పెట్టుకోవచ్చు. మీకు జలం గనక ఆనవాయితీ ఉంటే జలం వేసుకొని అలా సంప్రదాయబద్ధంగా పెట్టుకోవచ్చు అనమాట. అసలు కలశమే మాకు సంప్రదాయం లేదండి, పూజ చేయకూడదా అంటే చక్కగా చేసుకోవచ్చు. ఒక చిన్న రాగి కానీ ఇత్తడి కానీ చెంబు తీసుకొని సేమ్ ఇప్పుడు మనం ఎలా అయితే సంప్రదాయబద్ధంగా అన్నీ వేసామో లోపల అవన్నీ వేసి పైన ఒక పుష్పం వేసి అమ్మవారి ముందర పెట్టుకోండి. అదే కలశం కింద భావించండి.
ఇక ఆ తర్వాత అఖండ దీపం. అఖండ దీపం పెడితే చాలా నియమాలంట, ఇది కొండెక్కితే దోషమంట, ఇలాంటి సందేహాలు అనుమానాలతో పూజలు ప్రారంభించకండి. ఇంకొక విషయం, సందేహాలు అనుమానాలు వస్తున్నాయి, ప్రశ్నలు మనసులో మెదులుతున్నాయి అంటే అమ్మ మీద ప్రేమ కావచ్చు, చెయ్యాలి అనే తపన ఉన్నవాళ్లకు మాత్రమే ఇవన్నీ వస్తాయి. అసలు ఏమీ లేదు అనుకునే వాళ్ళకి ఏమీ రాదనుకోండి, అదొక ఆ విషయం పక్కన పెట్టేస్తే. కాబట్టి అఖండ దీపం కూడా మీ ఇంట్లో గజలక్ష్మిగా, కామాక్షిగా, లేదంటే ఒక ఇత్తడి పెద్ద ప్రమిదైనా, లేదా కొత్తగా ఒక మట్టి ప్రమిద తెచ్చుకొని చక్కగా పసుపు అది పూసి బొట్లు పెట్టుకొని ఒక ఇత్తడి లేదా వెండి ప్లేట్స్ అనేది తీసుకొని దానిపైన నవధాన్యాలు పోయండి. దయచేసి బియ్యం వేయకండి, బియ్యం మీద పెట్టరండి, లేదంటే అక్షతలన్నా పెట్టచ్చు తప్ప. అలా అఖండ దీపాన్ని కూడా కొలువు తీర్చుకోండి.
అలంకారం హెవీగా అనిపిస్తోందో లేకపోతే మీకు అందరూ పెట్టుకునేలాగే మొదటి రోజు పూజకి చక్కగా చేసుకునే విధంగానే చేశానో నాకు తెలియదు, కానీ ఇక్కడ మీకు కలశంతోనే అమ్మ ఆరాధన చెప్తున్నాను. మీకు ఇంట్లో కలశము సంప్రదాయం అనేది ఉంటే తప్పకుండా కలశం పెట్టుకోవడానికే ప్రయత్నించండి. పెద్దగా మీరు నియమాల విషయంలో భయపడిపోయి మనసుకు తీసేసుకొని భయపడిపోయేంత ఆందోళన పడేంత ఏమీ ఉండదు. ప్రశాంతంగా చూసారుగా అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత పీఠం దగ్గర ఎలా పెట్టుకోవాలో ఇదిగో చక్కగా ఉంటే దుర్గా అమ్మవారిది ఇలా ప్రశాంతంగా పులి కావచ్చు, అమ్మ రూపం కావచ్చు ఉండేలాగా ఏదైనా ప్రిఫర్ చేసి పెట్టుకోండి. అలాగే ఇంకా మీరు ఇక్కడ గమనిస్తే ఇదిగో అఖండ దీపం కింద మీకు నేను చూపించి చెప్పాను కదా ఆల్రెడీ, అలా ప్లేస్ చేసుకోండి. మీ వీలును బట్టి గాలి అవి పెద్దగా తగలకుండా, ధూళి దుమ్ము లాంటివి తగలకుండా చూసుకొని ఒక దగ్గర ప్లేస్ చేసుకోండి. దక్షిణం తప్ప ఏ దిక్కులో అయినా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని చక్కగా అమ్మను పూజ చేసుకోవచ్చు, లేదా పూజా మందిరంలోనే పూజ చేసుకోవచ్చు. సో ఇలా మీ దగ్గర కాసు ఉంటే కాసు, ఇక అమ్మ రూపాన్ని ఇలా మనం స్థాపన చేసుకోవచ్చు. గణపతి వారిని ఇక్కడ నేను వ్రతంలాగా చేయట్లేదు, మీకు షూట్ రూపంలో చూపిస్తున్నాను కాబట్టి గణపతి విగ్రహాన్ని పెట్టాను. పసుపు రూపంలో పెట్టుకోండి, విగ్రహ రూపంలో పెట్టుకోండి. విగ్రహంగా పెట్టిన చిన్న పసుపు ముద్ద అయితే పెట్టుకోండి. ఒకవేళ అది ఎండిపోయినా స్వామివారు ఉంటారు కాబట్టి ఆ శక్తి అందులో ఉంటుందన్నమాట. ఓకేనా? కానీ పసుపు గణపతి శ్రేష్టం. గౌరీదేవి ఉన్న ఎవరికైనా సంప్రదాయం, గౌరీదేవిని కూడా చిన్న పసుపు ముద్ద చేసి పెట్టుకోండి. ఇగో ఇంకా ఇలా ఎరుపైన కావచ్చు, పింక్ కలర్ కావచ్చు, ఏ రంగైనా చక్కగా జాకెట్ పీస్ అలా మనం పీచు కొబ్బరికాయలో పెట్టుకోవచ్చు అనమాట. అంటే దీపాలు కూడా ఇలా పెట్టాను. నువ్వుల నూనె దీపారాధన చేసుకోవచ్చు. ఆవు నెయ్యి అవకాశం ఉంటే చక్కగా పెట్టుకోవచ్చు. కూల్ ఏరియాలో ఉన్నారనుకోండి, ఆవు నెయ్యి గడ్డ కట్టేస్తే మళ్ళీ అదొక టెన్షన్ మీకు. అందుకే చక్కగా నువ్వుల నూనె కానీ లేదంటే కొబ్బరి నూనె కానీ దీపారాధన కోసం పెట్టుకోండి. ఇంకా ఇదిగో ఏకహారతి దీపాలు వెలిగించడం కోసం గంట పెట్టుకోండి. ఇంకా హారతి కోసం అని చెప్పేసి సిద్ధంగా పెట్టుకోండి. ఇది మనం ఆచమనం చేసేటువంటి పాత్ర. ఇది మనం దేవుడికి ఉపచారాలు చేస్తాం కదా, ప్రతి ఉపచారానికి ఉపయోగించేటువంటి కలశ చెంబు అనమాట.
సో అది ప్రధాన కలశం. అది మీరు బియ్యంతో కూడా పెట్టుకోవచ్చు, ఆల్రెడీ మీకు చెప్పు ఉంటాను నేను. సో ఇది ఇలా సింపుల్గా పెట్టుకోండి చక్కగా. ఇప్పుడు వీడియో కోసం అని చెప్పి కాస్త మీకు ఏమైనా వీడియోలో హడావుడి కనిపించవచ్చు, బట్ అలాంటిది ఏం ఉండదు అనమాట. ఇదిగో ఇలా చక్కగా మీరు పీఠాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. అమ్మవారి విగ్రహం లేదనే టెన్షన్ వద్దు. లక్ష్మిగా ఉన్నా, దుర్గగా ఉన్నా, సరస్వతిగా ఉన్నా, మీ ఇంట్లో బంగారు కాసులు వరలక్ష్మి వ్రతం ఉన్నా, రాగి నాణ్యాలున్నా చక్కగా పెట్టి పూజ చేసుకోండి. ఓకేనా?
ఇంకా ఇక్కడ అమ్మవారి పటం వచ్చేసి దుర్గా అమ్మవారే ఉండాలి అని లేదండి. ఏ దేవతా స్వరూపంలో కూడా మనం విగ్రహంగా అయినా పటంగా అయినా పెట్టుకోవచ్చు. పూజా మందిరంలో అయినా కూడా కలశ స్థాపన చేసుకొని అఖండ దీపంలాగా ఒక చిన్న దీపం అనేది నిత్యం వెలిగేలాగా చూసుకుంటూ పెట్టుకోవచ్చు. మీరు బయటకు వెళ్ళేవాళ్ళు, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే దయచేసి అఖండ దీపాలు, పెద్ద పెద్ద దీపాలు లాంటివి పెట్టేసుకొని బయటకు వెళ్ళేలాంటివి చేసుకొని ఆ ఇరుకులో కొబ్బరికాయకి తగిలిన, కింద ఉండేటువంటి క్లాతులకు ఆ నిప్పులు లాంటివి తగిలిన పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ప్రతిదీ మన పరిస్థితిని అర్థం చేసుకొని ముందుకు వెళ్ళటం చాలా మంచిదన్నమాట. లేదు పూజ చేసేటువంటి సమయానికి మాత్రమే దీపారాధన చేసుకుంటూ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత దీపం కొండెక్కిన తర్వాత కూడా మీరేం టెన్షన్ పడకుండా హ్యాపీగా మళ్ళీ నెక్స్ట్ డే పూజ అనేది కంటిన్యూ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. సో అఖండ దీపం పెట్టిన తర్వాత కూడా మనసుకి స్ట్రెస్ లాంటివి తీసుకోకండి. వాతావరణ పరిస్థితుల వల్ల అది ఒక్కోసారి కొండెక్కుతుంది. మళ్ళీ ఇంటిని శుభ్రంగా చేసేసుకొని నెక్స్ట్ డే మళ్ళీ చక్కగా కడుక్కొని దీపం పెట్టేసేయండి. అంతే తప్ప స్ట్రెస్గా మాత్రం తీసుకోవద్దు. ఇన్ని దీపాలు అన్ని దీపాలని ఏం కౌంట్ ఉండదండి. మీకు కుదిరినంతలో మన స్తోమత అవకాశాన్ని ప్రకారం మనం దీపారాధన అనేది చేసుకోవచ్చు అనమాట.
సో ఇలా ఒక చిన్న పాత్ర ఎవరి దగ్గరైనా ఉంటుంది కదా, సో అందులో ఆవు పిడకలు ముందుగానే తెచ్చిపెట్టుకోండి. దగ్గరలో గోశాలల దగ్గర కన్నా వెళ్ళండి, లేదా మనకి గోమయం దీపాలు అనేవి అమ్ముతున్నారు కదా ఇప్పుడు పూజా స్టోర్స్లో, దాన్నైనా ఇలా మ్యాష్ చేసుకొని ఒక 2 లేదా 3 ముక్కలు. ఇంకా ఇది మీకు ఎలా వెలిగించడం వస్తే అలా వెలిగించుకోండి. నేనైతే ఇదిగో కర్పూరము ఒక 2-3 వేస్తున్నాను అనమాట. కింద ఒకటి పెట్టి పైన పొడిలాగా వేస్తున్నాను. ఇది కొంచెం గాలి బాగుంటే తొందరగా వెలుగుతుందండి, లేకపోతే కొంచెం వెలగడానికి టైం పడుతుంది. కానీ ఆ కాస్త పొగ చాలు. దాని మీద మీరు స్వచ్ఛమైనటువంటి సాంబ్రాణి వేసుకోండి. ఇది మీరు నిత్యాగ్నిహోత్రంగా కూడా పొద్దున్న నైవేద్యం పెట్టే ముందర కూడా ఇది వెలిగించుకొని ఒక స్పూన్ నెయ్యి వేయచ్చు దీనిలో. అమ్మకి అది భోజనం కింద వెళుతుంది. లేదా రోజుకొక పదార్థాన్ని వండుతారు కదా, అది కొంచెం చిటికెడు గణపతిని తలుచుకొని, గురువుని తలుచుకొని, సరస్వతమ్మని తలుచుకొని, అగ్నిదేవుణ్ణి తలుచుకొని చిటికెడంటే చిటికెడు కొంచెం లోపల వేసి అమ్మకి దండం పెట్టుకున్నా కూడా ఇది హోమము అగ్నిహోత్రం చేసినటువంటి ఫలితం ఇస్తుందన్నమాట.
ఇంకా ఇక్కడి నుంచి షోడశ ఉపచారాలతో అమ్మ పూజ అనేది చూపిస్తూ మీతో కొన్ని విశేషాలు చెప్తానండి, పూజా విధానం ఎలా చేసుకోవాలనేది. సో తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చక్కగా పీఠాన్ని కొలువు తీర్చుకున్న తర్వాత ఏ పూజ, వ్రతము, పండగొస్తే ఎలాంటి నియమాలు పాటిస్తామో అవే విధానాలు అమ్మ కోసం కూడా. ఇంటిని ప్రతిరోజు పరిశుభ్రంగా పెట్టుకోవడము, పూజ చేసుకునేటప్పుడు ఒక ఫిక్స్డ్ టైం అనేది మెయింటైన్ చేస్తే చాలా మంచిది. ఉదయం 6 గంటల లోపల పంచోపచారాలతో, అంటే ఫస్ట్ డే షోడశోపచారాలతో అమ్మను పిలిచి అక్కడ స్థాపన చేసుకుంటాం. రెండవ రోజు నుంచి పంచ ఉపచారాలు చేస్తే చాలు. అంటే ప్రతిరోజు అఖండ దీపం తప్ప మిగతా 2 ప్రమిదల్ని మార్చుకుంటూ, నూనె మళ్ళీ వడ్డించుకుంటూ, అలంకారం మార్చుకుంటూ చక్కగా చేసుకోవచ్చు అన్నమాట. అలా పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, ఒక పుష్పాన్ని గంధంలో ముంచి అమ్మవారి ముందర పెడితే వీటిని పంచ ఉపచారాలు అని చెప్పి పిలుస్తారనమాట. ఇలా ప్రతిరోజు కంటిన్యూ చేసుకోవచ్చు. ఉదయం 6 గంటల లోపల పంచ ఉపచారాలు, దీపారాధన చేసేసుకుని మళ్ళీ సాయంత్రము మనకి వీలైనప్పుడు, ఇవి navaratrulu అని చెప్పబడుతున్నాయి కదా, 6 గంటల తర్వాత ప్రశాంతంగా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుని ప్రశాంతంగా కూర్చొని పారాయణలు చేసుకోవచ్చు. లేదా పొద్దున పారాయణ చేసుకుని సాయంత్రం పూజకు ముందర ఇవన్నీ పరిశుభ్రంగా చేసుకొని అలంకారం మార్చుకొని కూడా చేసుకోవచ్చు, మన వీలును బట్టి అండి. అలాగే మాంసాహారం తినేటువంటి ఇల్లులుండి, అంటే కొంతమందికి ఆరోగ్యరీత్యా ఉండాల్సి రావచ్చు, లేదా కొంతమంది మాట వినకపోవచ్చు, సపోర్ట్ చేసేవాళ్ళు ఉండకపోవచ్చు, అసలు అది లేందే ఊరుకోని వాళ్ళు ఉండొచ్చు. అటువంటి వాళ్ళు దయచేసి కలశ స్థాపన వంటి నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. అఖండ దీపం లాంటి నిర్ణయాలు తీసుకోకండి. ఒక నిత్య దీపారాధనగా మాత్రమే ఈ నవరాత్రుల్లో ప్రకృతిలో ఉండేటువంటి ఆ పాజిటివిటీ అందుకోవాలి, లైఫ్లో చేంజెస్ రావాలి అనేటువంటి తపన ఇంట్లో ఒక్కరికైనా ఉంటుంది. అలాంటి వాళ్ళు టెంపుల్కి వెళ్ళి 9 రోజులైనా గడపండి, ఇంట్లో నిత్య దీపారాధనగా అయినా చేసుకోండి. అంతే తప్ప పీఠాలు అవి పెట్టేసి మాకు వృత్తిరీత్యా బయటకు వెళ్లాల్సి వచ్చింది, అనుకోనటువంటి ఇబ్బందులు వచ్చేసాయి, ఆటంకాలు, ఇలా మనం తప్పు చేసి అమ్మ మీద నింద మాత్రం వెయ్యకూడదు. అమ్మను అమ్మ ప్రేమగా ఎంతైతే తను స్వీకరిస్తుందో, తల్లి సరైనటువంటి విధానాలు పాటించకపోయినా మనం దారి తప్పి ప్రవర్తిస్తూ ఉన్నాము కావాలని తెలిసిన దండించే దేవత కూడా అవుతుంది. అలా రాక్షస వధ కోసం అమ్మ ఎత్తినటువంటి ఈ రూపాలనే నవదుర్గలుగా 9 రోజుల పాటు మనం పూజ చేసుకుంటున్నాము అనేటువంటి విషయాన్ని మాత్రం మర్చిపోతండి. కాబట్టి అవకాశం ప్రకారమే పెట్టుకోండి తప్ప బయట ఉండే వీడియోల ఇన్ఫ్లుయెన్స్తోనూ ఏదో చేసేద్దాము అనేటువంటి తపనతో ప్రారంభించేసి ఆ తర్వాత చెయ్యలేనటువంటి పరిస్థితుల్లో వెళ్ళిపోవడం లాంటివి మాత్రం చేసుకోకండి. మొదటిసారి ప్రారంభించిన వాళ్ళైనా ఆనవాయితీతో ఎటువంటి సంబంధం లేదు, చక్కగా ప్రారంభించుకోండి. ఇంట్లో వాళ్ళ పర్మిషన్ తీసుకోండి. ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు మనం పూజ చేసుకోవచ్చు. ఆడవాళ్ళకి ఆటంకం వచ్చిందంటే మొదటి రోజుల్లో వచ్చిందనుకోండి, ఆ 5 డేస్ వదిలేసి మిగతా 4 రోజులు చేసుకోండి. ఈసారి 11 రోజులు వచ్చింది కాబట్టి చక్కగా వినియోగించుకోవచ్చు. అసలు కుదరకపోతే త్రిరాత్రి వ్రతం కింద, అంటే లాస్ట్ సప్తమి, అష్టమి, నవమి ఉంటాయి కదా, ఆ రోజులు కూడా చేసుకోవచ్చు. పంచరాత్రి వ్రతం కింద కూడా మనం చేసుకోవచ్చు. లేదా ఒక్క రోజు చేసుకోవాలనుకుంటే దుర్గాష్టమి ఆ రోజును కూడా అమ్మ ఆరాధన అనేది చేసుకోవచ్చు. కలశ స్థాపన అది చేసుకొని ప్రత్యేకంగా పీఠం పెట్టుకొని ఓన్లీ దుర్గాష్టమి నాడు కూడా మనం చేసుకోవచ్చు అనమాట.
లేదా నవమి ఆ రోజున కూడా పూజ చేసుకోవచ్చు. ఇలా పీఠం పెట్టుకున్నాక గణపతి వారిని తలుచుకొని గురువును, ఇంటి దైవాన్ని, కుల దైవాన్ని, అమ్మని, నాన్నని అందరినీ తలుచుకొని చక్కగా గ్రామ దైవాన్ని తలుచుకొని ఫస్ట్ మొదటి రోజు మాత్రం షోడశ ఉపచారాలతో, అంటే పాద్యం, కాళ్ళు కడగడం, చేతులు కడగడం, సింహాసనం వేసినట్టుగా ఇలా మనం పుష్పాదులతో అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకోవచ్చు అనమాట. సో అలా చక్కగా మనము 16 ఉపచారాలతో అమ్మను ఆహ్వానించి రెండవ రోజు నుంచి మీరు పంచ ఉపచారాలు చేస్తే సరిపోతుందన్నమాట. అంటే అలంకారం మార్చిన తర్వాత పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, ఒక పుష్పాన్ని గంధంలో ముంచి గంధం అనమాట. ఇలా ఉపచారాలు మాత్రమే చేసి అష్టోత్తర శతనామాలు, లలితా సహస్రము, దేవీ స్తుతి కానీ, చండీ సప్తశతి కానీ, సౌందర్య లహరి కానీ, ఇంకా మన ఇష్టం అనమాట. లేదా కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి కదా, ఆ ఇబ్బందికి తగ్గట్టుగా పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు ఖడ్గమాల స్తోత్రం రోజు ఫిక్స్డ్గా పెట్టుకొని సాయంత్రం కానీ ఉదయం కానీ ఈ టైంలో ఈ 9 రోజులు పారాయణ చేశారనుకోండి, పసుపును వేస్తూ చిటికెడు పసుపును అమ్మకి సమర్పిస్తూ చేస్తే శత్రుబాధలు కానీ, ఎవరైనా మనల్ని బాగా హింసిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అనుకునే వాళ్ళకి ఆ ఇబ్బంది నుంచి బయట ఉపశమనం కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు పోవాలనుకోండి, కనకధార స్తోత్రం ప్రతిరోజు పారాయణ చేసుకుంటే మంచిదన్నమాట. ఆరోగ్యం కావాలనుకోండి, ఈ 9 రోజులు ఉదయాన్నే సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. సూర్యోదయం లేలేత కిరణాలు వస్తున్న సమయంలో రాగి చెంబులో నీళ్లు తీసుకువెళ్ళి రోజు గనక అర్ఘ్యం ఇస్తే ఈ 9 డేస్లో ఖచ్చితంగా ఆరోగ్యం మెరుగవుతుందన్నమాట. ఏ పదార్థాలైనా వండినవి అమ్మకు నివేదించి తినండి. రోజుకొకసారి కంప్లీట్గా భోజనం చేయండి, లేదంటే శరీరం నీరసించిపోతుంది. మధ్యాహ్నం పెట్టుకున్నారంటే చక్కగా మీకు రాత్రి వరకు కూడా ఆ శక్తి నిలుస్తుందండి. పొద్దున్న లైట్గా ఒక 2 ఇడ్లీ కానీ, లేదంటే జస్ట్ ఒక దోశ కానీ, ఉల్లి వెల్లుల్లి లేకుండా, మాంసాహారం లేకుండా చూసుకుంటూ సాత్వికంగా భోజనం చేస్తూ రాత్రి పడుకునేటప్పుడు ఒక గ్లాస్ పాలు కానీ, లేదా అమ్మకి ఏదన్నా ప్రసాదం పెట్టుంటాం కదా తీపి పదార్థం, అది పెట్టి తినచ్చు. ఇలా అమ్మతో చక్కగా 9 రోజులు గడపచ్చండి. గర్భవతులు, చిన్నపిల్లలు, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు ఉపవాసాల జోలికి పోకండి. నిత్య దీపారాధనగా పారాయణలతో అమ్మతో చక్కగా గడపచ్చు. సూతకంలో ఉన్నవాళ్ళు కూడా కలశము, కొబ్బరికాయ, అఖండ దీపాలు ఇలాంటి ప్రత్యేక ఆరాధన కాకుండా జనరల్గా నిత్య దీపంగా అమ్మను పూజ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నవరాత్రి అయిపోయిన తర్వాత ఎవరైనా పండితులకు కానీ లేని వాళ్లకు కానీ భోజనం లేదా స్వయంపాక దానం ద్వారా ఈ వ్రత ఫలితాన్ని మనం అందుకోవచ్చు. ఏ రోజు ఎవరిని పూజ చేయాలి, ఏ రోజు ఏ చీర కట్టుకోవాలి, ఏ రోజు ఏ నైవేద్యం పెట్టాలి, ఇవన్నీ కూడా పూర్తిగా మన అవకాశాలు. ఒక్క రూపంలో కూడా 9 రోజులు పూజ చేసుకోవచ్చు. ఉన్నంతలో నాకు తెలిసిన విషయాలైతే మీతో పంచుకున్నాను. ఇంకా ఏమన్నా సందేహాలుంటే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. తెలిసి తెలియక ఏమన్నా పొరపాట్లు కనిపించినా వినిపించినా దయచేసి క్షమించండి. 9 రోజులు మాత్రం ఏదో ఒక విధంగా వినియోగించుకోవడానికి మాత్రం ప్రయత్నించండి. అమ్మ ఆశీర్వాదాన్ని పొందండి. శ్రీమాత్రే నమః.